గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మా వందనాలులే. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మా వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, బడిగుడిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతలు రాసే ఆచార్యుడా. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మా వందనాలులే. ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. మా భవితకు నీవేగ గురు బ్రహ్మవు, నిన్ను మేము వేడుకోగ గురుర్విష్ణువు. దేవుడిలా పూజించే గురుదేవో, మా బ్రతుకులు మార్చిన మహేశ్వరుడవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా. ఎదిగిన ఒదిగి ఉండే గుణాలను నేర్పి, రేపటి మా భవితను అందంగా తీర్చిదిద్ది, కన్నవాళ్ళ కలలే సాకారం చేయగా, శిలలను శిల్పాలుగా మార్చినారయా. భావితరం మా బ్రతుకుల పునాదులే మీరయా. ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే, వందనాలులే.